హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సర్వసాంగ పరిత్యాగి సమాధిపై నిర్మించిన శ్రీ మిట్టపాలెం నారాయణ స్వామి దేవస్థానం దగ్గరికి వెళ్తున్నామండి. ప్రతి ఆదివారం నారాయణ స్వామి సన్నిధిలో అన్నదానం సత్రంలో అన్నదానం జరుగుతుందని ఈ వీడియో వచ్చి అన్నదానం గురించి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome back to our YouTube channel Palleturu Pillalu. నేను మీ నాగరాజు. నేను
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సిఎస్ పురం మండలం సిఎస్ పురం గ్రామానికి మూడు కిలోమీటర్ దూరంలో మిట్టపాలెం గ్రామంలో శ్రీ మిట్టపాలెం నారాయణ స్వామి దేవస్థానం ఉందండి. ఈ నారాయణ స్వామి దేవస్థానం ప్రకాశం జిల్లాలోనే ప్రసిద్ధి చెందిన దేవస్థానం అండి. ఈ క్షేత్రంలో ప్రతి ఆదివారం వేలాది మంది భక్తులతో ఈ క్షేత్రం కలకల్లాడుతుంటుందని అంత గొప్ప చరిత్ర ఉన్న మనం నారాయణ స్వామి దేవస్థానం దగ్గరికి ఇప్పుడు లోపలికి వెళ్తున్నామండి. నారాయణ స్వామి పిలిస్తే పలికే దైవం అండి. భక్తులు తమ కోరికలు స్వామివారికి చెబితే స్వామివారు తమ కోరికలు నెరవేరుస్తారని భక్తుల నమ్మకం. ఇక్కడికి వచ్చిన భక్తులు స్వామివారిని తలుసుకొని ఆదివారం నైట్ స్వామివారి సన్నిధిలో నిద్ర చేస్తే నిద్ర చేసిన వ్యక్తి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలున్న, మానసిక రుగ్మతలున్న, చర్మ వ్యాధులున్న అనారోగ్య సమస్యలన్నీ పోయి ఆరోగ్యంగా ఉంటారని, అలాగనే పెళ్లి కాని వారు స్వామివారి సన్నిధిలో నిద్ర చేస్తే పెళ్ళి అవుతుందని, సంతానం లేని వాళ్ళకి సంతానం వస్తుందని, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఆర్థిక సమస్యలు తీరిపోతాయని ఇక్కడికి వచ్చే స్వామివారి భక్తుల నమ్మకం అండి. నారాయణ స్వామిని దర్శనం చేసుకున్నాక నారాయణ స్వామి సన్నిధిలోనే ప్రతి ఆదివారం అన్నదాన సత్రంలో అన్నదానం జరుగుతూ ఉంటుందని, మీరు ఎప్పుడైనా స్వామివారిని దర్శనం చేసుకున్నాక అన్నదాన సత్రంలో జరిగే అన్నదానాన్ని మీరు స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగని ఈ అన్నదాన సత్రంలో జరిగే భోజనాలు చాలా బాగున్నాయని నేనైతే తిన్నాను. మీరు ఎప్పుడైనా ఈ అన్నదాన సత్రంలో అన్నం తిన్నట్టయితే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి.